హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రాగి పిండితో మంచి హెల్తీ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి ఒక కప్ అంతా రాగి పిండి వేసిండానండి. రాగి పిండిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా సన్న రవ్వ వేసిండానండి. ఈ సన్న రవ్వ రాగి పిండి బాగా వేగి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకి హాఫ్ కప్ అంతా బెల్లం తురుము వేసుకోవాలండి. నేను బెల్లం తురుము కొంచెం తక్కువగా ఉంటే కొద్దిగా చక్కెర వేసిండాను. దీంట్లోకే ఒక కప్ అంతా నీళ్లు వేసిండానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం తురుము కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ అంతా ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక ఇలైచీని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఇది ఒక సైడు ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు మనం రాగిపిండి వేయించుకున్నాం కదండి, ఆ రాగి పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ పిండి కలిపేదానికి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలండి. ఇంకా స్టవ్ మీద పెనంలో కూడా ఒక కప్పు నీళ్లు వేసిండాం కదా, మొత్తం రెండు కప్పుల నీళ్ళు అయితే సరిపోతాయండి. పిండి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టినటువంటి పెనంలో నీళ్లు కూడా ఉడుకుతున్నాయండి. ఈ నీళ్ళల్లోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి రాగి పిండి మిశ్రమాన్ని వేసుకుందామండి. ఇది వేసిన తర్వాత అడుగు అంటకుండా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా గట్టిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి బాగా కలిపేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది హల్వా లాగా తినేదానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. నేను గార్నిష్ కోసం కొద్దిగా బాదంని సన్నగా కట్ చేసి వేసిండాను. ఇలా గిన్నెలోకి వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి రాగిపిండి హల్వాను కూడా దీంట్లో వేసి ప్లేట్లోకి తీసుకుందామండి. ఇంతేనండి, రాగిపిండి హల్వా రెడీ. ఇది వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే రాగిపిండి హల్వాతో రొట్టిలాగా ప్రిపేర్ చేసుకుందామండి. మీరు కావాలనుకుంటే మొత్తం ఇలాగే సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను రొట్టిలాగా కూడా ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలో చూపిస్తాను. ఇలా కూడా ప్రిపేర్ చేసుకొని కావాలంటే తినచ్చండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత పిండి తీసుకున్నాను. ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసేసి నేను ఆయిల్ ప్యాకెట్ మీద రొట్టి రెడీ చేస్తున్నానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండలాగా చేసుకొని తర్వాత చేతి వేళ్లతో ఇలా వెడల్పుగా రొట్టిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనే కొద్దిగా బాదంని సన్నగా కట్ చేసి వేసిండానండి. వీటిని లైట్గా ప్రెస్ చేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంత పలచగా ఉండాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం పెట్టుకోవాలండి. పెనం బాగా కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసి మనం రెడీ చేసినటువంటి రొటీని వేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఫోర్క్తో చిన్న హోల్స్ పెట్టేసేసి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుందామండి. ఈ రొటీని తిప్పేదానికి గంటి వాడకూడదండి, ప్లేట్లోకి తిప్పుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లోకి దీన్ని వేసుకొని మళ్ళీ ఇంకో సైడు పెనం పైన వేసుకోవాలండి. మీరు దీన్ని తిప్పేటప్పుడు కావాలనుకుంటే గంటితో కూడా తిప్పుకోవచ్చండి, కానీ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నేనైతే రెండు సార్లు ఒక ప్లేట్లో నుండి ఇంకో ప్లేట్లోకి తీసుకొని దాని తర్వాత మళ్ళీ పెనంలోకి వేసుకొని రెండు సైడ్లు బాగా కాల్చుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకున్నానండి. ఇంతేనండి, ఇది కూడా తినేదానికి చాలా బాగుంటుంది. ఈ రెండు రెసిపీస్లో మీకు ఎలా కుదిరితే అలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. రెండు విధాలుగా చేసినా కూడా చాలా బాగుంటాయి. మీకు ఏ రెసిపీ సులువుగా అనిపిస్తే ఆ రెసిపీ ప్రిపేర్ చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.